Low speed.
Okay, low speed mode on.
Andhra Pradesh ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రీసెంట్ గా ఇన్స్టలేషన్ చేశామండి ఈ చిమ్నీ.
వాళ్ళ house.
Yeah, yes madam, yes madam.
Wow అండి,
<laughs> Hello vent, hello vent,
wow.
Hi, I am here.
light on,
Okay, light is on.
light
Light on,
Okay, light is on.
light off,
light off,
chimney off.
Okay, light is off.
chimney off.
Okay, chimney is off.
So ఈ రోజు వీడియోలో ఈ అద్భుతాలన్నీ మీ అందరికి చూపించబోతున్నానండి. హాయ్ అండి, నేనైతే మీ అందరికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే మీ అందరి ముందుకైతే వచ్చానండి. సో నేను ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న సాయి కృష్ణ కిచెన్ అప్లయన్సెస్ స్టోర్ కి అయితే వచ్చేసానండి. సో వీళ్ళది కరెక్ట్ గా ఎగ్జాక్ట్లీ అడ్రస్ వచ్చేసి బీసెంట్ రోడ్ అండి. మనకి సౌత్ ఇండియా కనబడుతుంది చూస్తున్నారా? సో సౌత్ ఇండియా ఉంది కదా, దానికి ఆపోజిట్ లో మనకి హోటల్ రాజ్ టవర్స్ ఉంటదండి. హోటల్ రాజ్ టవర్స్ కి కొంచెం ముందుకు రాగానే right side Sai Krishna kitchen appliances store అయితే ఉంటది. వీళ్ళదైతే కంప్లీట్ గా హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ అండి. వీళ్ళ దగ్గర మనకి సో గ్యాస్ స్టవ్స్, చిమ్నీస్ అని, వాటర్ ప్యూరిఫైర్స్, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయంట. అన్ని కూడా మంచి మంచి బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఉంటాయంట. సో అదైతే విని మీ అందరికి ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చానండి. ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే చూసారు కదా. సో డిస్క్రిప్షన్ లో కూడా మళ్ళీ ఒకసారి అయితే ఇస్తానండి కాంటాక్ట్ నెంబర్స్ కూడా. లోపలైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో మనమైతే లోపలికి అయితే వచ్చేసామండి. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా?
Hi, నమస్తే అండి. బాగున్నాను మేడం.
సో సాయి కృష్ణ కిచెన్ అప్లయన్సెస్ లో కిచెన్ ఐటమ్స్ అలాగే చిమ్నీస్ చాలా బాగుంటాయి, గ్యాస్ స్టవ్స్ బాగుంటాయి అని విన్నాము.
అవును, ఎస్,
సో మన దగ్గర ఏమేమి ఉంటాయి మన వ్యూవర్స్ కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్ చూపించండి.
అలాగే రండి.
హాయ్ అండి.
హాయ్.
సో ఈ రోజు ఇప్పుడు సాయి కృష్ణ కిచెన్ అప్లయన్సెస్ లో అసలు మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
మా దగ్గర వచ్చేసరికి all branded chimneys, gas stoves, cook tops, Bulletin hobs, water purifiers, kitchen sinks అన్ని కూడా మా దగ్గర హోల్సేల్ రేట్కి అవైలబుల్ ఉంటాయండి.
Okay okay ఓకే
ఆల్ బ్రాండ్స్ ఎలికా, ఫేబర్, కాఫ్, ఫ్యూమర్, హిండ్వేర్ అన్ని కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఫ్యూమర్ బ్రాండ్ కి ఏంటంటే ఆంధ్ర, తెలంగాణ మొత్తానికి కూడా సూపర్ స్టాక్ ఇస్తుంది.
ఓకే, సో డిస్ట్రిబ్యూటర్స్ లాగా మీరు.
ఎస్ ఎస్.
ఓకే, ఇప్పుడు మనకి ఫస్ట్ స్టార్టింగ్ ఏం చూపిస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే కిచెన్ అందంగా ఉండాలి.
అవును,
ఆడవాళ్ళకి చాలా హ్యాపీ, వాళ్ళ ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి.
స్పెండ్ చేస్తారు. కుకింగ్ బాగా చెయ్యాలంటే కిచెన్ బాగా కనిపించాలి.
<laughs> ఎస్ ఎస్ వాళ్ళకి ఏంటంటే కిచెన్ లో అందంగా హుందాగా ఉండాలంటే ఈ చిమ్నీ అనేది కంపల్సరీగా పెట్టుకుంటారండి.
అవును.
ఇది కిచెన్ లో ఉన్న స్మోక్ మొత్తాన్ని కూడా బయటికి పంపించేస్తుంది. కిచెన్ లో ఉన్న వేడిని మొత్తాన్ని కూడా బయటికి పంపించేస్తుంది.
ఓకే.
దీంట్లో ఏంటంటే మనం టచ్ తో ఆపరేట్ చేసుకోవచ్చు, సెన్సార్ తో ఆపరేట్ చేసుకోవచ్చు, అండ్ వాయిస్ కంట్రోల్ తో కూడా ఆపరేట్ చేసుకోండి.
ఓ వాయిస్ కంట్రోల్ తో కూడా ఉంది.
ఆ ఉందండి. ఈ మోడల్కి వచ్చేసరికి టచ్ సెన్సార్ అండి, బిఎల్డిసి టెక్నాలజీ ఇది.
ఓకే.
జస్ట్ ఇదిగోండి ఫస్ట్ స్పీడ్. దీంట్లో మొత్తం బిఎల్డిసి అంటే బ్రష్లెస్ డిసి మోటార్ అండి. నాయిస్ లెవెల్ తక్కువ ఉంటుంది అండ్ కరెంట్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ తీసుకుంటుందండి.
ఓకే.
యా, కరెంట్ చాలా సేవ్ అవుతుంది అండ్ నాయిస్ లెవెల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. దీంట్లో మొత్తం నైన్ స్పీడ్స్ ఉంటాయండి. దానికి తగ్గట్టు యా చేంజ్ చేసుకోవచ్చండి.
Nine speeds, ఆ స్పీడ్స్ కూడా మనం చేంజ్ చేసుకుంటూ.
Second speed,
okay.
third speed,
so భలే వస్తుందండి, మీరు ఇలా టచ్ చేస్తే చేంజ్ అయిపోతుంది.
<laughs> yeah yeah yeah
button ఏం ప్రెస్ చేయక్కర్లేదు మనం.
ఏం అసలు టచ్ కూడా వాడుకోవచ్చు మేడం.
ఓకే.
మనం టచ్ తో కావాలంటే టచ్ తో యూస్ చేసుకోవచ్చు,
సో ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
అలా యూస్ చేసుకోవచ్చు. అండ్ సెన్సార్ కావాలంటే సెన్సార్.
ఓకే.
దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంది. ఏంటంటే జస్ట్ ఒక బటన్, జస్ట్ బటన్ ఆన్ చేసేస్తే, ఇదిగోండి ఈ బటన్ ఆన్ చేస్తే టెన్ మినిట్స్ టైం చూపిస్తుంది. ఈ టెన్ మినిట్స్ లోపు లోపల ఉన్న బ్లోయర్ మొత్తం కూడా హీట్ అయిపోయి దాని చుట్టూ ఉన్న ఆయిల్ మొత్తం కూడా ఈ ఆయిల్ కంటే ఈ కంటైనర్ లోకి వచ్చేస్తుందండి.
ఓకే, క్లీన్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది అప్పుడు.
యా, ఇదొక్కటి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి.
వావ్ అండి, చాలా మంచి టెక్నాలజీగా ఉంది చిమ్నీ అయితే.
యా,
సైజెస్ ఉంటాయండి ఇందులో?
దీంట్లో sixty centimetres, seventy five centimetres, ninety centimetres అని మూడు రకాలు ఉంటాయండి.
okay.
బిఎల్డిసి టెక్నాలజీ అనమాట. అండ్ ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది. డిస్ప్లే కూడా మీకు
సో ఇది చూసారా, అందులోనే సైజు చిన్న సైజు.
అవునండి, ఇది సిక్స్టీ సెంటీమీటర్స్, ఇది నైన్టీ, దీంట్లోనే సెవెంటీ ఫైవ్ కూడా అవైలబిలిటీ ఉంది.
ఓకే, నైన్టీ.
యా అవునండి, దానికి తగ్గదే ఇప్పుడు నైన్టీ సెంటీమీటర్స్ చిమ్నీ తీసుకున్నారనుకోండి, దానికి తగ్గ స్టవ్ అనేది మనం తీసుకోవచ్చు అనమాట.
మనకి ఏ సైజ్ కావాలంటే అలా తీసుకోవచ్చు. సో డిస్ప్లే. ఓకే, ఇది ఫ్యూమర్ బ్రాండ్ కదండి.
అవునండి, ఫ్యూమర్ బ్రాండ్. టోర్నాడో బర్నర్స్ అండ్ మీకు కాస్ట్ ఐరన్ గ్రిల్స్ వస్తాయి అండ్ గ్లాసీ ఫినిష్ వస్తుంది, ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ వస్తుందండి.
చాలా బాగుందండి అసలు ఫినిషింగ్ కానివ్వండి. Four burners.
Yes అండి,
సో చక్కగా, చాలా చక్కగా ఉంది.
ప్రజెంట్ బాగా ఫాస్ట్ మూవింగ్ అండి ఈ మోడల్స్.
సో ఇప్పుడు న్యూ హౌస్ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అసలు.
Yes madam, ఎస్
మన ఇంట్లో ఉన్నా కూడా పాత స్టోవ్స్ ని కూడా చేంజ్ చేసేవచ్చు, అంత బాగుంది అసలు.
exchange offer కూడా ఉంది madam present.
Exchange offer ఉంది.
Yeah, exchange offer కూడా ఉంది,
ఓకే, సో ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందా, రన్ అవుతుందంటే అండి. సో వీళ్ళ దగ్గర మన దగ్గర ఉన్న పాత కిచెన్ ఐటమ్స్ ఏమైనా ఉంటే గ్యాస్ స్టవ్స్, సో మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అందులో నెక్స్ట్ ఏం ఐటమ్ చూపిస్తున్నారు?
నెక్స్ట్ వచ్చరికి ఇది ఫేబర్ బ్రాండ్ అండి. ఫేబర్ లో అన్ని బ్రాండ్ అన్ని మోడల్స్ కూడా ఉంటాయి. ఫేబర్ లో న్యూ మోడల్ అండి ఇది.
ఓకే,
దీంట్లో కూడా సేమ్ గోల్డ్ గోల్డ్ లైన్ వస్తుంది అండ్ టోర్నడో బర్నర్స్ వస్తాయి, కాస్ట్ ఐరన్ గ్రిల్ వస్తుంది. స్లిమ్ అండి, స్టవ్ వచ్చేసరికి స్లిమ్ గా ఉంటుంది.
స్లిమ్ గా ఉంది.
యా,
సో ఇందులో ఈ బ్రాండ్ లో two stoves burners, two burners ఉంటది.
availability ఉంటుంది, అవైలబిలిటీ ఉంది.
ఇది ఫోర్ బర్నర్స్, three burners the కూడా ఉంటుంది కదండి.
ఇది four burners, త్రీ బర్నర్స్ కూడా ఉంటుంది మేడం.
సో ఏ బర్నర్ కావాలంటే అలా తీసుకోవచ్చు.
Two burners, three burners, four burners, five burners, five burners కూడా అవైలబుల్ ఉంది.
ఫైవ్ బర్నర్స్ కూడా ఉన్నాయి.
యా, అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, కిచెన్ లో చాలా మంది ఎక్కువగా సైడ్ Left side right side cupboards కట్టించుకుంటారు. మధ్యలో అందంగా ఉండాలంటే ఈ టేప్ టీ షేప్ చిమ్నీ అనేది తీసుకుంటారండి.
ఓకే,
కిచెన్ లో చాలా లుక్ గా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా yeah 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 madam.
ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం ఎక్కువగా ఇలాంటి chimneys.
అప్పుడు ఏంటంటే కబోర్డ్ మొత్తాన్ని క్లోజ్ చేసుకొని ఓన్లీ ఈ పార్ట్ వరకు మాత్రమే కనిపించే విధంగా చేసుకోవచ్చు అనమాట.
ఓకే,
చాలా లుక్ ఉంటుంది అనమాట ఇంట్లో మనకి.
బాగుందండి, ఇది కూడా చక్కగా ఉంది.
యా, దాంట్లో ఇది నార్మల్ మోటార్ అండి. దీంట్లో వచ్చేసరికి బిఎల్డిసి మోటార్ అండి. ఈ మోటార్
ఓకే, ఇదైతే అసలు నాయిస్ రాదు, నాయిస్ అసలు ఉండదు.
నాయిస్ అసలు ఉండదండి, చాలా తక్కువ. కరెంట్ కూడా మనకి సేవ్ అవుతుంది.
సో బ్లోయర్ కూడా మనం స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
యా, పెంచుకోవచ్చు. నైన్ స్పీడ్స్ ఉంటుంది దీంట్లో కూడా. మనం ఫస్ట్ స్పీడ్ కావాలంటే ఫస్ట్ స్పీడ్, సెకండ్ స్పీడ్. మామూలుగా అదర్ బ్రాండ్స్ లో వచ్చేసరికి ఏంటంటే మీకు కింద ఫిల్టర్ చిన్నది వస్తుందండి.
ఓకే,
కానీ మన ఫ్యూమర్ బ్రాండ్ లో వచ్చేసరికి ఈ ఫిల్టర్ అనేది చాలా పెద్దది వస్తుంది. స్మోక్ అనేది బాగా ఫాస్ట్ గా తీసేసుకుంటుంది అనమాట.
ఓకే, ఫోర్ బర్నర్స్ ఉన్నాయి, అసలు దానికి తగ్గట్టు ఉందండి, బ్రాడ్ గా ఉంది, బ్రాడ్ గా ఉంది చక్కగా.
<laughs> ఎస్ ఎస్ అవునండి అవునండి,
స్మోక్ కూడా వెంటనే వెళ్ళిపోతుంది, హీట్ కూడా రాకుండా ఉంటది మన కిచెన్ లో.
రాకుండా ఉంటుంది. అవును మేడం. దీంట్లోనే అప్డేటెడ్ మోడల్ మేడం ఇది, సూపర్ సైలెంట్ చిమ్నీ.
ఓకే, అసలు సౌండ్ రాదా?
అస్సలు నాయిస్ ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది కానీ లైట్ గా.
అస్సలు రాదు, లైట్ గా.
అంటే నార్మల్ మోటార్ కి బిఎల్డిసి మోటార్ కి upgrade version super silent chimney అండి.
ఓకే,
ఇదిగోండి, యాక్చువల్ గా మనం కిచెన్ లో కుకింగ్ చేస్తుంటే ఇంత స్మోక్ రాదు. ఒకవేళ వచ్చినా కూడా మనం ఫస్ట్ స్పీడ్ మాత్రం ఆన్ చేశానండి. ఫస్ట్ స్పీడ్ లోనే స్మోక్ ఉంది, ఏ విధంగా లాగేసిందో
ఓ సో మన కళ్ళ ముందే లైవ్ లో చూపిస్తున్నారు.
లైవ్ లో చూపిస్తున్నాం.
స్మో స్మోక్ చూసారా అసలు ఎంత తగ్గిపోయిందో. First speed only.
Yeah, second speed కావాలంటే సెకండ్ speed.
ఇందులో కూడా Nine స్పీడ్స్ ఉంటాయి.
యా, నైన్ స్పీడ్స్ ఉంటాయి madam. Max air flow capacity వచ్చేసరికి two thousand thirty suction air flow అండి.
so ఇలా okay, సెన్సార్ తో యూజ్ చేసుకోవచ్చు.
Yes, థర్డ్ స్పీడ్
ఓకే, స్పీడ్ పెరిగే కొద్దీ ఇంకా స్మోక్ తగ్గిపోతూ ఉంటుంది.
ఫాస్ట్ బయటికి పంపించేస్తుంది, ఫాస్ట్ బయటికి పంపిస్తుంది.
ఓకే, బయటకు పంపించేస్తుంది
యా, యాక్చువల్ గా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రీసెంట్ గా ఇన్స్టలేషన్ చేశామండి ఈ చిమ్నీ.
వాళ్ళ house లోనా?
Yeah, yes madam, yes madam.
Wow అండి, సూపర్. సో చూస్తున్నారా?
ఆయన కూడా మేడ్ ఇన్ ఇండియానే కావాలని అన్నారు.
ఓకే, సూపర్ అండి. చూస్తున్నారు కదా, మన సీఎం గారు కూడా నారా చంద్రబాబు నాయుడు ఇంట్లో కూడా ఇది బిల్డ్ చేశారంట ఈ చిమ్నీనే, same as same model.
Yeah, yes madam.
Okay okay, so ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఏమైనా విజిట్ అయ్యి చక్కగా తీసుకోవచ్చు.
And
ఆన్లైన్ అయినా పంపిస్తారండి మీరు? సో ఆన్లైన్ పంపిస్తారు. మీరు ఎవరైనా షాప్స్ వాళ్ళు బిజినెస్ చేసుకున్న వాళ్ళైనా కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా. హోల్సేల్ గా కూడా బల్క్ లో కూడా స్టాక్ ఇస్తారు. రిటైల్ గా మన హౌస్ కి కన్వీనియంట్ గా కావాలంటే సో ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. ఇదైతే మన సీఎం గారు యూజ్ చేస్తున్నారండి, వాళ్ళ ఇంట్లో చేశారంట చక్కగా.
yes అండ్ ఇది ఒక మోడల్ అండి మేడం.
ఉమ్ సో ఇది చాలా స్పెషల్ గా ఉందండి,
ఈ మోడల్ ఏంటంటే ఎస్ మేడం, కిచెన్ లో ఏంటంటే చాలా లుక్ ఇస్తుంది అసలు. And yes yes T shape model ఇది.
అసలు చాలా స్పెషల్ గా ఉంది అసలు. um ఉమ్ ఉమ్ ఓకే, వాయిస్ తో కూడా.
టచ్ తో ఆపరేట్ చేసుకోవచ్చు, సెన్సార్ తో ఆపరేట్ చేసుకోవచ్చు, అండ్ వాయిస్ తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. Yes madam.
Wow, చాలా కొత్తగా ఉందండి, ఎక్కడ చూడలేదు అసలు వాయిస్ తో.
Yeah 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 hello vent, hello vent.
కొంచెం ఆన్ చేస్తారా అయితే? Wow,
I, I am here.
Light on,
Okay, light is on.
low speed,
Okay, low speed mode on.
medium speed,
Okay, medium speed mode on.
high speed,
Okay, high speed mode on.
low speed,
Okay, low speed mode on.
chimney off.
Okay, chimney is off.
Super అండి, సూపర్, చాలా బాగుంది.
Yeah,
so చక్కగా ఇప్పుడు ఎవరైనా ఇన్స్టాలేషన్ చేసుకున్నప్పుడు వాళ్ళ వాయిస్ తో మనం యాక్టివేట్ చేసేసుకోవచ్చా?
వచ్చేస్తుంది మేడం. ఎవరి వాయిస్, పిల్లల వాయిస్ రాదు, పెద్దవాళ్ళ వాయిస్ మాత్రమే వస్తుంది అనమాట. టచ్ తో ఆపరేట్ చేసుకోవచ్చు, సెన్సార్ తో ఆపరేట్ చేసుకోవచ్చు, అండ్ వాయిస్ తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఎలా కావాలంటే అలా.
యా యా
ఓకే, మీరు మొబైల్ తో ఆపరేట్ చేసుకోవచ్చు అన్నారు ఈ మోడల్.
అది ఈ మోడల్ మేడం. యా, ఏంటంటే సేమ్ దానికి ఏవైతే ఫీచర్స్ ఉన్నాయో టచ్, సెన్సార్, వాయిస్ తో పాటు బ్లూటూత్ ఆన్ చేసుకొని దీంట్లో పాటలు వినొచ్చు, దీంట్లోనే ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకోవచ్చు, కాల్స్ కూడా మాట్లాడుకోవచ్చు.
కాల్స్ కూడా మాట్లాడదు. అట్ the same టైం మనం కుకింగ్ చేస్తూ కూడా ఆడవాళ్ళకి అసలు ఎంత ఈజీ అయిపోయిందండి, చాలా బాగుంది అసలు.
Yeah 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 yes madam,
so చక్కగా మనం మొబైల్ కూడా బ్లూటూత్ కనెక్ట్ చేసేసుకొని ఆన్ చేసేసుకొని మాట్లాడుకుంటూ సాంగ్స్ మ్యూజిక్ వింటూ కూడా చక్కగా కుకింగ్ ఈజీగా చేసేసేవచ్చు హ్యాపీగా.
yes madam, yes madam.
బాగుందండి. ఇవన్నీ ప్రైస్ రేంజెస్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంటాయండి?
స్టార్టింగ్ వచ్చేసరికి మీకు సిక్స్ థౌసండ్ రూపీస్ కాడ నుంచి ఉంటాయి మేడం.
సిక్స్ థౌజండ్ నుంచి ఉంటాయి,
సిక్స్ థౌసండ్ నుంచి మీకు ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటాయి.
ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
Different different company, different prices అన్నమాట.
ప్రైజెస్ సైజుని బట్టి డిఫరెంట్ కంపెనీ అసలు చాలా ఉన్నాయండి.
యా,
ఇంకేమున్నాయండి?
అండ్ మనకి వాటర్ ప్యూరిఫైయర్ మేడం, ప్రతి వ్యక్తి ఇంట్లో ఇబ్బంది పడేది ఏంటయ్యా అంటే సర్వీస్ అండి.
ఓకే, అవును,
సర్వీస్ తో ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడతారు.
అది కరెక్టే.
కానీ ఈ వాటర్ ప్యూరిఫైయర్ కి ఏంటంటే స్పెషల్, టెక్నీషియన్ తో పని లేదండి. చాలా లుక్ ఉంటుందండి. ఈ ఫ్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది, గ్లోసీ ఫినిష్ వస్తుంది. దీంట్లో ఫిల్టర్ వచ్చేసరికి సెవెన్ స్టేజెస్ వాటర్ ఉంటుందండి. వాటర్ ఫిల్టర్ అయిపోయి బయటకు వస్తుంది.
ఓకే,
మనమే జస్ట్ బాటిల్ క్యాప్ ఏ విధంగా ఓపెన్ చేస్తామో అలా ఓపెన్ చేసేసి
ఫిల్టర్
ఫిల్టర్ తీసేసి కొత్త ఫిల్టర్ వేసేసుకోవడం అండి.
ఓకే, పర్లేదు, మనమే చేసేసుకోవచ్చు, ఈజీగా ఉందండి.
టెక్నీషియన్ తో మీకు పని లేదు. యా, ఈజీ మెయింటెనెన్స్,
సెవెన్ ఫిల్టర్ లో ఫిల్టర్ అయ్యి వస్తుందంట వాటర్, ఈజీ మెయింటెనెన్స్. ఈ ఫిల్టర్స్ మీ దగ్గర అవైలబుల్ ఉంటాయండి?
అన్ని అవైలబిలిటీ అండి మేడం.
అన్ని అవైలబుల్ ఉంటాయి.
Yes madam, yes madam.
చాలా బాగుందండి చక్కగా. ఇది కూడా ఇప్పుడు మనం స్టవ్స్ చిమ్నీస్ చూపించాం కదా, అదే బ్రాండ్ వెంటర్.
అవునండి, వెంటే. యా,
ఓకే, సో నెక్స్ట్ ఏం ప్రొడక్ట్స్ ఉంటాయండి?
నెక్స్ట్ వచ్చేసరికి water kitchen sinks madam.
Okay,
Kitchen sinks ఇప్పుడు కొత్తగా updated version water fall sink. ప్రతి ఒక్కరు కూడా జస్ట్ ఇట్లా ప్రెస్ చేయంగానే గ్లాస్ క్లీనింగ్ ఆటోమేటిక్ గా అవుతుంది.
అవును,
జస్ట్ ట్యాప్ వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్ తాగాలంటే ఇది ఆన్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి షింక్ మొత్తం కూడా క్లీన్ చేసుకోవచ్చు.
వావ్, క్లీన్ చేసేసుకోవచ్చు ఈజీగా.
ఎస్, అండ్ సోప్ డిస్పెన్సర్ కావాలంటే సోప్ డిస్పెన్సర్ వాడచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
మూవ్
ఈ ఈ తిప్పినట్లయితే మనకి వాటర్ ఫాల్ లాగా వాటర్ వచ్చేస్తాయండి.
చక్కగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా ఉంటుందండి.
యా, వాటర్ అవునండి.
స్పేస్ కూడా బాగుంది.
దీంట్లో మనకి టూ సైజ్ టూ సైజెస్ ఉంటాయండి. ఇరవై నాలుగు పద్దెనిమిది ఉంటుంది, ముప్పై పద్దెనిమిది కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
దీంట్లోనే ఫ్రూట్స్ కడుక్కునే విధంగా బాస్కెట్ ఉంటుంది, వెజిటబుల్ కట్టర్ ఉంటుంది.
ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చాలా బాగుంది ఇది.
మన వ్యూవర్స్కి వచ్చేసరికి ఒక ఆఫర్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను, మంచి ఆఫర్.
ఓకే.
ఇదిగోండి, టచ్ ఉంటుంది, సెన్సార్ ఉంటుంది, ఆటో క్లీన్ ఉంటుంది, ఫిల్టర్ లెస్ ఉంటుంది.
ఓకే.
నార్మల్ గా దీని ప్రైస్ వచ్చేసరికి పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. ఎవరైతే ఈ వీడియో చూసి మా షాప్ దగ్గరకు వస్తారో వారికి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ చిమ్నీ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
వావ్ అండి, సూపర్, మంచి ఆఫర్ ఇస్తున్నారు. ten thousand triple nine ఉంది, ఎయిట్ థౌసండ్ త్రిబుల్ నైన్ కి ఇస్తున్నారు.
Yes madam, yes madam, ఇచ్చేస్తాను మేడం.
ఓకే, చిమ్నీ కూడా చూసారు కదా, లేటెస్ట్ వర్షన్ అండి.
ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది. Suction capacity thirteen hundred suction capacity అండి.
సో సెన్సార్ తో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అందరి ఇళ్లలో ఉండాలండి మెయిన్లీ, అందరి ఇళ్లలో ఉండాలి.
ఎస్ మేడం.
చాలా బాగా వర్క్ చేస్తుంది. సర్వీస్ కూడా మీరు ఇస్తారు కదండి. క్లీన్ చేసుకోవడం ఎలాగా అసలు చిమ్నీస్?
మన దగ్గర లిక్విడ్స్ ఉంటాయి మేడం. లేదు అంటే కనుక మన దగ్గర టెక్నీషియన్ ఉన్నారు, వాళ్ళు వచ్చి మొత్తం మీకు సర్వీస్ చేస్తారు.
సర్వీస్ చేస్తారు.
నో ఇష్యూ. ఏ బ్రాండ్ అయినా కూడా సర్వీస్ నేను చేపిస్తాను.
Okay okay super.
ఫ్యూమర్ లో వాయిస్ కంట్రోల్ అండి. Hello chimney,
Hello, I am here.
slow speed,
Okay, slow speed.
middle speed,
Okay, middle speed.
fast speed,
Okay, fast speed.
power off.
Okay, chimney off.
ఈ విధంగా ఏంటంటే మనకు ఫ్యూమర్ company, Hindware, Faber, Kaff, all brands అనేవి అన్ని మోడల్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
Okay,
ఒకవేళ ఏదన్నా కావాల్సినా కూడా మేము ఆర్డర్ పెట్టి తెప్పిస్తాము.
సో ఆర్డర్ పెట్టి తెప్పిస్తారు. మీరు ఎవరైనా సింగిల్ గా కావాలన్నా మన కిచెన్ కి ఇప్పుడు యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా రీప్లేస్మెంట్ స్టవ్స్ కూడా రీప్లేస్మెంట్ చేసుకొని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. లేకపోతే చిమ్నీస్ కావాలన్నా అటాచ్ చేసుకోవచ్చు. సర్వీస్ కూడా అవైలబుల్ అయింది అని చెప్పారు.
ఎస్ మేడం, యా.
సో ఇంకేం గ్యాస్ స్టవ్స్ కూడా అసలు డిఫరెంట్ డిఫరెంట్ కనబడుతున్నాయి.
ఫ్యూమర్ లో ఇది ఒక మోడల్ మేడం, చాలా స్లిమ్ గా ఉంటుంది మోడల్ ఇది.
ఓకే,
ఇదిగోండి, మీకు చాలా స్లిమ్ గా ఉంటుంది మోడల్. అండ్ బర్నర్స్ కూడా డిఫరెంట్ బర్నర్స్ మేడం, చాలా బాగుంటుంది క్వాలిటీ పరంగా కానీ. చాలా మందికి చాలా మందికి ఏంటంటే కొత్త హౌస్ లో ప్లాట్ఫామ్ అనేది చాలా తక్కువ ఉంటుంది మేడం.
స్పేస్ తక్కువ ఉంటుంది.
ఎస్, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ మోడల్ ప్రిఫర్ చేస్తాం మేడం.
అవును.
చాలా బాగుంటుంది.
ఓకే,
కిచెన్ లో ఒక లుక్ అనేది, మంచి లుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అది.
చాలా బాగుందండి. అసలు స్పేస్ తక్కువ ఉంది, లుకింగ్ కూడా చాలా నీట్ గా బాగా కనబడుతుంది.
Yes madam, yes madam.
So ఈ గ్యాస్ స్టవ్స్ అయితే ఎంత ప్రైస్ నుంచి ఉంటే?
స్టార్టింగ్ వచ్చేసరికి మీకు ఫోర్ థౌజండ్ నుంచి ఉన్నాయి madam.
Four thousand నుంచి.
Yeah, four burners.
Four burners. So four burners the four thousand నుంచి వచ్చేస్తుంది.
Two burners అయితే కనుక మీకు టూ థౌజండ్ నుంచే వచ్చేస్తుంది.
ఓకే, సో చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. మన లోకల్ విజయవాడ బీసెంట్ రోడే కాబట్టి చక్కగా విజిట్ చేసి తీసుకుంటే ఇన్స్టాలేషన్ మీరే చేసేస్తారు కదా.
ఎస్ మేడం, అవునండి. యా, అన్ని మోడల్స్ కి ఈ ఎవరైతే ఈ వీడియో చూసి వస్తారో వారికి ఇన్స్టాలేషన్ అనేది ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది.
ఏదైనా ఓకే,
ఇన్స్టాలేషన్ అండ్ పైప్ కూడా నేను ఫ్రీ ఇస్తాను, ఫ్రీ ఇచ్చేస్తానండి.
పైప్ కూడా ఫ్రీగా ఇస్తారు. ఇంకో ఆఫర్ చెప్పారండి. ఎన్ని ఆఫర్స్ చెప్తున్నారు సార్ అయితే. ఆల్రెడీ ఆ చిమ్నీ కూడా ఆఫర్ లో ఇస్తానన్నారు, ఇన్స్టాలేషన్ ఫ్రీ ఇస్తారన్నారు. సో ఎవ్రీ కిచెన్ లో ఇంపార్టెంట్ అండి, మన లేడీస్ కి ఎంత వేడిగా ఉంటుందో ఆల్ టైమ్ మనం చాలా మోస్ట్లీ కిచెన్ లోనే ఉంటాం కాబట్టి ఈ స్మోక్ డిటెక్టర్స్ పెట్టుకుంటే చాలా మంచిది మనకి chimneys.
అవును, yes madam, yes madam, yeah yeah మన వ్యూవర్స్ అందరు కూడా ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే చిమ్నీ స్టవ్ కావాలనుకుంటున్నారో మా స్టోర్కి విజిట్ చేయండి.
Okay
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీకు రెక్టిఫై చేస్తాను, సర్వీస్ కూడా నేను ఇస్తానండి. Thank you. ఇదిగోండి, ఈ విధంగా అన్ని మోడల్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. Two burners, Bulletin hob, Hindware stoves and stainless steel stoves, two mm thickness తో ఉంటుందండి.
okay
Yeah, and Bulletin hob and slim అండి, హాఫ్ టాప్ ఇది.
okay
And calf stove with auto ignition అండి, లైటర్ తో పని లేకుండా మనం వెలిగించుకోవచ్చు.
okay
అండ్ ఇది నార్మల్ ఎలికా స్టవ్ అండి.
okay ఓకే ఎవరికి రిక్వైర్మెంట్ బట్టి ఎవరికి ఏం కావాలంటే స్టవ్స్ అవైలబుల్ ఉన్నాయి. Two burners, even three burners, four burners ఏది కావాలన్నా చిమ్నీస్ అయితే ఇంకా అసలు స్పెషలైజ్ అండి. చూసారు కదా. సో I hope మీ అందరికి ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటానండి. ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. నేను మళ్ళీ ఒకసారి డీటెయిల్ గా అడ్రస్ కూడా ఇస్తాను. సో మీరు ఎవరైనా షాప్స్ వాళ్ళు బిజినెస్ చేసే చేసే వాళ్ళు కూడా చక్కగా మీరు బల్క్ లో స్టాక్ కూడా ఉంటుంది, గోడెన్ ఉంటుందండి. ఇదైతే స్టోర్ మనకి.
Yes madam, display.
So మీరు డిస్ప్లేకి ఇవన్నీ మనం చూపించాం, ఎగ్జాంపుల్ కి కొన్ని మాత్రమే. మీరు విజిట్ చేసే చాలా చూసుకోవచ్చు. విజిట్ చేయండి, అలాగే షాపింగ్ చేయండి. సో చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది సర్టిఫికేట్ ఇచ్చారండి ఇండియా మార్ట్ వాళ్ళు.
అవును మేడం, యా, ఇదేంటంటే ఇండియా మార్ట్ వరల్డ్ మనకి సర్టిఫికేట్ ఇచ్చింది, trust seal member. Trust seal అండి అంటే మనం మేము దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి ఈ ఇండియా మార్ట్ లో మేము మెంబర్ గా ఉన్నామండి.
okay, మెంబర్ గా ఉన్నారు,
దానివల్ల ఏంటంటే మన సర్వీస్ అనేది బాగుందని చెప్పేసి మనకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
Yeah,
సో ట్రస్టబుల్ కాబట్టి చక్కగా మీరు కూడా ట్రస్ట్ చేసి సో మీకు ఎవరికైనా బాగా యూజ్ అవుతే రండి. అలాగే సో మన స్టవ్స్ ని కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఇంకా అన్ని ఓల్డ్ కిచెన్ చేంజ్ చేసేసి కొత్తగా చేంజ్ చేసేసుకోండి మీ కిచెన్ అయితే.
yes madam,
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. Bye Bye అండి.
thank you.